నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. అన్నపూర్ణ క్యాంటీన్స్ ప్రతి పేదల కడుపు నింపేది అన్నపూర్ణ క్యాంటీన్. 5 రూపాయలకే భోజన వసతులు కల్పించి పేదల కడుపు నింపుతుంది. మరి అలాంటిది కొన్ని మార్పులు అయితే తీసుకురాబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అన్నపూర్ణ క్యాంటీన్స్కి సంబంధించినంత వరకు కొన్ని మార్పులు అయితే తీసుకొస్తుంది. మరి ఎలాంటి మార్పులు తీసుకొస్తుంది ఏంటి అనే విషయాలు అయితే ఇక్కడ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మరి ముఖ్యంగా అందులో అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది, హైదరాబాద్ పేదలు శ్రమికుల ఆకలి తీరుస్తూ 5 రూపాయల అన్నపూర్ణ భోజన కేంద్రాలు సమూల మార్పులకు సిద్ధమవుతున్నాయి. Greater Hyderabad Municipal Corporation standing committee తీసుకున్న తాజా నిర్ణయం ప్రకారం ఈ కేంద్రాల పేరును ఇందిరా క్యాంటీన్లుగా మారుస్తున్నారు. కేవలం పేరు మార్పుకే పరిమితం కాకుండా సేవలను విస్తరించి సౌకర్యాలను మెరుగుపరిచేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం మధ్యాహ్నం మాత్రమే భోజనం అందిస్తున్న ఈ కేంద్రాలలో త్వరలోనే 5 రూపాయలకే ఉదయం అల్పాహారం కూడా అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రజలకు మరింత పౌష్టిక ఆహారం అందించే లక్ష్యంతో భోజన మెనును కూడా మార్పు చేస్తున్నారు. కొత్త మెను ప్రకారం ప్రతి ప్లేట్లో 400 గ్రాముల అన్నం, 120 గ్రాముల సాంబార్, 100 గ్రాముల కూర, 15 గ్రాముల పచ్చడి ఉండేలా చూస్తున్నారు. ప్రస్తుతం చాలా అన్నపూర్ణ కేంద్రాలు తుప్పుపట్టిన రేకుల షెడ్లో, పాడుబడిన గదులలో కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో వాటిని శాశ్వత భవనాల్లోకి మార్చాలని GHMC నిర్ణయించింది. ఇందుకోసం ఇప్పటికే ఓ కమిటీ ఏర్పాటు చేసి నివేదిక ఆధారంగా పనులు చేపడుతుంది. భవిష్యత్తులో ఏర్పాటు చేసే క్యాంటీన్లతో పాటు ప్రస్తుత కేంద్రాలలో కూడా ప్రజలు కూర్చొని తినేందుకు వీలుగా ప్రత్యేక సీటింగ్లు ఏర్పాటు చేయాలని యోచిస్తున్నారు. సో ఫస్ట్ అసలు ఏంటి అన్నపూర్ణ క్యాంటీన్స్ అంటే ఏంటి అనేది ఇక్కడ మనందరికీ తెలుసు. ప్రతి పేద ప్రజలకి కూడా అన్నపూర్ణ క్యాంటీన్స్ గురించి తెలుసు. ఆ తర్వాత అన్నపూర్ణ క్యాంటీన్స్లలో ఎప్పుడైనా సరే కానీ వాళ్ళు మధ్యాహ్నం మాత్రమే అన్నం పెడతారు. కానీ ఇప్పుడు అలా కాకుండా కొత్తగా వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పెట్టాలి అని కూడా ఒక ఆలోచనలో అయితే ఉన్నారు. బ్రేక్ఫాస్ట్లో మార్నింగ్ అది కూడా 5 రూపీస్కే ఇవ్వాలి అని చెప్పి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నట్టయితే ఇక్కడ తెలుస్తుంది. సో అలాంటి ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. అంతేకాకుండా ఫుడ్ మెనూ కూడా మారుస్తున్నారు. ఎలా మారుస్తున్నారు అంటే జస్ట్ ఏదో పేరే మార్చకుండా ఆడ అన్నపూర్ణ క్యాంటీన్స్ని ఇందిరా క్యాంటీన్లుగా కాకుండా అదే విధంగా ఏంటి ప్లేట్ ప్రకారం ఒక ప్లేట్లో 400 గ్రామ్స్ రైస్ ఉండేలాగా, అలాగే 120 గ్రాముల సాంబార్, 100 గ్రాముల కూర, 15 గ్రాముల పచ్చడి, అంటే ప్రతి ఒక్కటి కూడా ఇవన్నీ ఉండేలాగా చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఇందిరా క్యాంటీన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మొత్తం రేకులతోటి, అంటే రేకులు ఉంటాయి కదా, ఆ రేకులతోటి లేకపోతే పాతబడిన ఇళ్ళల్లాగా భవనాలలో మాత్రమే ఉంటుంది. కానీ ఇప్పుడు నెక్స్ట్ వచ్చే క్యాంటీన్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం పాష్గా మంచిగా, అంటే మరీ అంత పాష్ కాకపోయినా ఓకే మంచిగా నీట్గా క్లీన్గా అండ్ సీటింగ్ అరేంజ్మెంట్స్ ఉండేలాగా చూసుకుంటామని చెప్పి కూడా ఒక ఆలోచన అయితే ఉంది అని చెప్పి అయితే చెప్తున్నారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి ఉన్న సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అన్నపూర్ణ కేంద్రాలను ప్రారంభించింది. ఆ తర్వాత వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ కేంద్రాల సంఖ్యలను పెంచినప్పటికీ పేరును మాత్రం మార్చలేదు. సో ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందనంటే అప్పట్లో గతంలోనే స్టార్ట్ అయింది. ఎప్పుడు? ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే ఈ అన్నపూర్ణ క్యాంటీన్స్ని ప్రారంభించడం జరిగింది. అప్పుడు ప్రారంభించిన అన్నపూర్ణ క్యాంటీన్స్ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా అవి రన్ అయ్యాయి. ఏంటి 10 ఉందనుకో 10ని 20 చేయడం, అంటే సంఖ్యని పెంచుకుంటూ పోయారనమాట. సంఖ్యని పెంచుకుంటూ పోయి ఏది అన్నపూర్ణ క్యాంటీన్స్ సంఖ్యని పెంచడం అనేది జరిగింది. ఇప్పుడు ఏం చేయబోతున్నారు? సంఖ్య పెంచడము, అందులో వసతులు కల్పించడం, ఫుడ్ క్వాంటిటీ ఎంత ఉండాలి, సాంబార్, కూర, పచ్చడి ఎంత ఉండాలి, అలానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళు పెట్టాలి అని అనుకోవడం, అంటే కొత్తవి ఇంప్లిమెంట్ చేసే దిశగా వాళ్ళైతే అడుగులు వేయడం అనేది ఇక్కడ మనము చూడొచ్చు అనమాట. తర్వాత ఈ కేంద్రాల ద్వారా ఇప్పటికీ దాదాపు 10 కోట్ల భోజనాలను పేదలకు అందించినట్లు అధికారులు తెలిపారు. ముఖ్యంగా కరోనా లాక్డౌన్ సమయాలలో లక్షలాది మంది వలస కార్మికులకు పేదల ఆకలిని ఈ క్యాంటీన్లు తీర్చాయని గుర్తు చేశారు. సో ఇలాంటి క్యాంటీన్స్ బాగా ఉపయోగపడ్డాయి. మరీ ముఖ్యంగా లాక్డౌన్, కరోనా టైంలో లాక్డౌన్ పడినప్పుడు మాత్రం చాలా చాలా మంది పేదలకు ఇదంతా కూడా ఉపయోగపడిందని చెప్పి కూడా చెప్పారు. దాదాపు 10 కోట్ల భోజనాలను పేదలకు అందించినట్లు కూడా అధికారులు అయితే వెల్లడించడం అనేది జరిగింది. ఈ మార్పులతో ఇందిరా క్యాంటీన్లను నగర ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందిస్తాయని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా మార్పులు తీసుకొచ్చి ఇంకా పేద ప్రజలకి కరెక్ట్ న్యూట్రిషన్ ఫుడ్ వాళ్ళకి అందించేలా అయితే ఇప్పుడు ఏదైతే క్యాంటీన్స్ ఉన్నాయో క్యాంటీన్స్ని ఇందిరమ్మ క్యాంటీన్లుగా పేరు మార్చి ఇంకొంచెం డెవలప్మెంట్ అనేది చేయబోతున్నారు అనే విషయం అయితే ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా సరే కానీ ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది ఏంటంటే 5 రూపీస్కే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆ తర్వాత లంచ్కి వచ్చేసరికి ఒక కూర, ఒక సాంబార్, ఆ తర్వాత ఒక పచ్చడి పెడతాము అని చెప్పడం, మరి ముఖ్యంగా సీటింగ్స్ అరేంజ్మెంట్స్ చేస్తామని చెప్పడం చూసారా. సో కొంచెం ఓకే ఇలాంటి విషయాలలో ఓకే, ఎందుకంటే పేదల కడుపు నిండుతుంది, వాళ్ళకి ఆకలి బాధ అనేది ఉండదు కాబట్టి కొంచెం ఇంతవరకు అయితే ఓకే, ప్రభుత్వం ఇప్పుడు పర్లేదు బాగానే చేస్తుంది, ఈ ఒక్క విషయంలో అయితే ఓకే పర్లేదు బాగానే చేస్తుంది అని చెప్పి కూడా మనం అనుకోవచ్చు. కానీ వీళ్ళు ఇంప్లిమెంట్ చేసే దాంట్లో అంతా కరెక్ట్గా ఉండి ఫుడ్ కూడా కరెక్ట్గా ఉంటే మాత్రమే మనము దీన్ని అప్రిషియేట్ చేయగలుగుతాం. ఒకవేళ లేదు అని అంటే మాత్రం నిజంగా మళ్ళీ ఇది కూడా ఒక ఫెయిల్యూర్ లాగా అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఎంతైనా సరే కానీ కరోనా టైంలో అంతమంది ప్రజలకి ఫుడ్ ప్రొవైడ్ చేశారు అని అంటే మాత్రం it's not a joke, correct, అదే జోక్ కూడా కాదు, అంత ఈజీ కూడా కాదు. దాదాపు చాలామందికి 10 కోట్ల మంది దాకా మొత్తం కూడా ఫుడ్ మా ప్రతి ఒక్కళ్ళకి అందించారు అని అంటే మాత్రం అది జోక్ కాదు. సో ఇంకా ఇలానే కంటిన్యూ అవుతూ ఇంకా ఏమున్నా కూడా వీళ్ళు కొంచెం గట్టిగా హ్యాండిల్ చేసి ఇంకా బాగా చేస్తే ఫెసిలిటీస్ అనేవి కల్పిస్తే మాత్రం ఇంకా బాగుంటుంది. చూస్తూనే ఉండండి swecha TV latest updates.